హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. సో అదేమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటనేది చూసుకుంటే వైఎస్ఆర్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం దక్కని కౌలుదారులతో పాటు అటవీ భూమి సాగుదారులకు రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. శాచ్యురేషన్ పద్ధతిలో రైతు భరోసా సాయం అందించాలన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అర్హత కలిగి ఇంకా పెట్టుబడి సాయం దక్కని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులతో పాటు అటవీ భూ సాగుదారులు గుర్తించి మూడో విడత సాయంతో కలిపి ఈ ఏడాది రైతు భరోసా అందించేందుకు వ్యవసాయ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకోసం రైతు భరోసా పోర్టల్లో ఈ నెల ముప్పయో తేదీ వరకు నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. రెండో విడత సాయం పంపిణీ తర్వాత లాక్ అయిన ఈ పోర్టల్ లాగిన్ను ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ కోసం ఓపెన్ చేశారు. లాగిన్ ఐడీలు ఆర్బీకే సిబ్బంది నియంత్రణలోనే ఉంటాయి. అర్హత కలిగి ఉండి ఇంకా అవకాశం వినియోగించుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులు, అటవీ భూ సాగుదారులు ఈ పథకంలో అర్హత సాధించడానికి రైతు భరోసా పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కౌలుదారులు అయితే కనుక సీసీఆర్సీతో పాటు Aadhaar card, phone number link అయిన బ్యాంక్ ఖాతా వివరాలు, అదేవిధంగా అటవీ భూములు సాగు చేసేవారు అయితే కనుక ఆర్ఓఎఫ్ఆర్ పట్టా, Aadhaar card, phone number link అయిన బ్యాంక్ ఖాతా వివరాలతో సమీప ఆర్బీకేకి వెళ్ళి పోర్టల్లో నమోదు చేసుకోవాలి. అయితే ఇప్పటికే రెండు విడతలు రైతు భరోసా సాయం అందించగా మూడో విడత ఆర్థిక సాయాన్ని వచ్చే ఏడాది రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సంక్రాంతికి ప్రభుత్వం విడుదల చేయనుంది. అయితే అన్ని అర్హతలు ఉండి ఇంకా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులు, అటవీ భూములు సాగు చేసేవారు ఈ నెల ముప్పయో తేదీ వరకు ఆర్బీకేల ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చని, ఇలా నమోదు చేసుకున్న వారిలో అన్ని అర్హతలు ఉన్నవారికి జనవరిలో ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా సంబంధించిన పదమూడు వేల ఐదు వందల రూపాయలను ఒకేసారి అందించనున్నారు. సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.